హలో ఫార్మర్స్, నేను మీ JABBAR POULTRY FARM. మొన్న ఉదయం బర్డ్స్ ఫైనల్ లిఫ్టింగ్ అయితే చేసేసాము. ఇక నిన్న మనకి లేబర్ దొరకడం వల్ల ఫామ్లో ఉన్న ఎరువును మొత్తం బయటికి తీపిచ్చేసి ఫామ్ని అయితే క్లీన్ చేపించేసాము. ఇక ఈ వీడియోలో నా ఫైనల్ లిఫ్టింగ్ డీటెయిల్స్ కూడా అన్ని కూడా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌల్ట్రీకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో కూడా మన ఛానల్లో అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక గత ఐదారు రోజుల నుండి కూడా చూసుకుంటే బర్డ్స్ ఫైనల్ లిఫ్టింగ్ స్టేజ్లో నా మార్కెట్ రేటు డౌన్ అయిపోవడం వల్ల ఫార్మర్స్ చాలా అంటే చాలా స్ట్రగుల్ అయిపోయారు. ఎందుకంటే మనకి కనీసం ఒక వంద రూపాయలు లిఫ్టింగ్ రేట్ అయినా దొరుకుతుంది అనుకున్నాం, కానీ మనకి కొన్ని బర్డ్స్ తొంభై రెండు రూపాయలతో, కొన్ని బర్డ్స్ ఎనభై మూడు రూపాయలతో, కొన్ని బర్డ్స్ ఎనభై రెండు రూపాయలతో లిఫ్టింగ్ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా స్ట్రగుల్ అయిపోయారు ఫార్మర్స్. ఇక మనం సొంతంగా ఫీడ్ తయారు చేసుకుంటున్నాము అండ్ ఫామ్లో సొంతంగా వర్క్ చేసుకుంటున్నాం కాబట్టి మనం కొద్దిగా సేఫ్ జోన్లోనైతే ఉండగలిగాం. కానీ అదే లేబర్ని పెట్టుకొని బయట నుండి ఫీడ్ తెచ్చుకొని మనకి ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ కావడం వల్ల చాలా అంటే ఫార్మర్స్ మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయారు. ఎందుకంటే నాలుగు రోజుల్లో ఫైనల్ లిఫ్టింగ్ చేసుకోవాల్సిన బర్డ్స్కి మార్కెట్ రేటు నాలుగు రోజుల్లోనే మార్కెట్ రేటు విపరీతంగా డౌన్ కావడం వల్ల ఫార్మర్స్ చాలా బాధపడ్డారు. ఎందుకంటే నాలుగు రోజుల్లోనే దాదాపు ఇరవై రూపాయల రేట్ డౌన్ అంటే పర్ కేజీకి ఇరవై రూపాయలు డౌన్ కావడం అంటే దాదాపు టూ పాయింట్ ఫైవ్ ఉంటే దాదాపు యాభై రూపాయలు పర్ బర్డ్కి యాభై రూపాయలు. అదే వెయ్యి బర్డ్స్ ఉంటే యాభై వేలు, రెండు వేలు బర్డ్స్ ఉంటే లక్ష లక్ష రూపాయలు, మూడు వేలు బర్డ్స్ ఉంటే లక్ష యాభై వేల రూపాయలు నాలుగు రోజుల్లో లాస్ కావడం అంటే మామూలు విషయం కాదు. అసలు ఎవరు ఊహించనే లేదు ఈ విధంగా మార్కెట్ రేట్ డౌన్ అవుతుందని. కానీ మార్కెట్ రేట్ డౌన్ అయిపోయింది. అసలు నేను చెప్తున్నా కదా, అసలు మాటలు రావడం లేదు, చెప్పడానికి మాటలు రావడం లేదు. అందుకోసం నేను ప్రతిసారి కూడా చెప్తుంటా, ఓన్ ఫీడ్ తయారు చేసుకోవడం వల్ల మనకి ఏదో కొద్దిగాలో కొద్దిగా మనకి ప్రొడక్షన్ కాస్ట్ అనేది తక్కువ పడుతుంది, కొద్దిగా మనం సేఫ్ జోన్లో ఉండగలుగుతాము. అదే బయట నుండి ఫీడ్ తెచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రొడక్షన్ కాస్ట్ మనకి ఎక్కువ కావడం వల్ల ఏదైనా ఇలాంటి మార్కెట్ రేట్ డౌన్ అయినప్పుడు మనం ఎక్కువలో ఎక్కువ లాస్ అయ్యేదానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను ఫైనల్ లిఫ్టింగ్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు చూపిస్తాను, రికార్డ్ అంతా రాసి పెట్టాను. ఇవి ఫైనల్ లిఫ్టింగ్ డీటెయిల్స్. యాక్చువల్ వచ్చి మొన్ననే వీడియో అప్లోడ్ చేయాల్సింది, కానీ మనకి బర్డ్స్ తీసిన వెంటనే నిన్న లేబర్ రావడం, ఫామ్కి లేబర్ రావడము, ఫామ్లో ఉన్న ఎరువును మొత్తం బయటికి తీసేయడము కుదరలేదు. అందుకోసమే ఈరోజు ఫైనల్గా వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మనకి టోటల్ చిక్స్ వచ్చి మన ఫామ్కి రెండు వేల తొమ్మిది వందల పది చిక్స్ మన ఫామ్కి రావడం జరిగింది. ఇక చిక్ వెయిట్ వచ్చి మనకి ఫామ్ డెలివరీ వచ్చి నలభై నాలుగు నలభై ఐదు గ్రాములు రావడం జరిగింది. ఇక ప్లేస్మెంట్ డేట్ వచ్చి మనకి పదహారు ఆరు ఇరవై ఇరవై నాలుగు, ఫైనల్ లిఫ్టింగ్ డేట్ వచ్చి ఇరవై తొమ్మిది ఏడు ఇరవై ఇరవై నాలుగు. ఇక టోటల్ డే వన్ నుండి ఫార్టీ డేస్ వరకు మనకి మోటల్డ్ అయిన బర్డ్స్ డెబ్బై బర్డ్స్ మోటల్డ్ అయితే అయ్యాయి. ఇక మనం సేల్ చేసిన బర్డ్స్ వచ్చి రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది బర్డ్స్ సేల్ చేయడం జరిగింది. ఇక టోటల్ వెయిట్ వచ్చి మనకి ఏడు టన్నుల నాలుగు కేజీలు రావడం జరిగింది. టోటల్ అంటే ఈ రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది బర్డ్స్ టోటల్ వెయిట్ వచ్చి ఏడు టన్నుల నాలుగు కేజీలు రావడం జరిగింది. ఇక టోటల్ యావరేజ్ ఫీడ్ వచ్చి పర్ బర్డ్ వచ్చి ఈ రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది చిక్స్ పర్ బర్డ్ వచ్చి నాలుగు కిలోల మూడు వందల గ్రాములు ఫీడ్ ఇంటేక్ అయితే చేసింది.
యావరేజ్ బాడీ వెయిట్ వచ్చి మనకి రెండు కిలోల ఐదు వందల ముప్పై గ్రాములు యావరేజ్ బాడీ వెయిట్ అయితే రావడం జరిగింది. ఇక ఎఫ్సిఆర్ వచ్చి వన్ పాయింట్ సిక్స్ నైన్ ఉంది. డేస్ వచ్చి టోటల్ ఫార్టీ ఫోర్ డేస్. మనకి దీంట్లో కొన్ని ఫార్టీ వన్ డేస్కి, కొన్ని ఫార్టీ త్రీ డేస్కి, కొన్ని ఫార్టీ ఫోర్ డేస్కి లిఫ్టింగ్ చేయడం జరిగింది. ఇక ప్రొడక్షన్ కాస్ట్ వచ్చి ఎనభై మూడు రూపాయల ముప్పై పైసలు ప్రొడక్షన్ కాస్ట్, అంటే per per K G production cost వచ్చి మనకి ఎనభై మూడు రూపాయల ముప్పై పైసలు రావడం జరిగింది. ఇక ఫైనల్ లిఫ్టింగ్ రేట్ వచ్చి మనకి కొన్ని బర్డ్స్ తొంభై రెండు రూపాయలతో లిఫ్టింగ్ చేశాము, కొన్ని బర్డ్స్ ఎనభై రెండు రూపాయలతో లిఫ్టింగ్ చేశాము, కొన్ని బర్డ్స్ ఎనభై మూడు రూపాయలతో లిఫ్టింగ్ చేయడం జరిగింది. ఇక షార్టేజ్ బర్డ్స్ వచ్చి డెబ్బై రెండు అయితే వచ్చాయి. దీంట్లో ఒక ఏడు ఎనిమిది వీక్ బర్డ్స్ ఉన్నాయి. ఇక మిగతా బర్డ్స్ మనకి షార్టేజ్ వచ్చాయి. ఈ షార్టేజ్ ఎందుకు వచ్చాయంటే నాకు అప్పుడే చిక్స్ వచ్చినప్పుడే అనుమానం వచ్చాయి. కొన్ని ఒక యాభై పిల్లలు ఎక్స్ట్రా వచ్చినాయని మనకి డ్రైవర్ చెప్పడంతో ఆ యాభై పిల్లలు మనం తీసుకోవడం జరిగింది. కానీ అది దీంట్లో నుండి వచ్చినాయా లేక షార్టేజ్ అయినాయా సంథింగ్ ఏదో జరిగింది. ఈ డెబ్బై రెండు చిక్స్ మాత్రం ఏదో జరిగింది. మనకి మోటాలిటీ వచ్చి డెబ్బై బర్డ్సే అవడం జరిగింది డే వన్ నుండి ఫార్టీ డేస్ వరకు. కానీ ఈ డెబ్బై రెండు చిక్స్లో ఒక పది మో పది వీక్ చిక్స్ తీసేసినా మనకి దాదాపు ఇంకా అరవై చిక్స్ రావాల్సి ఉంది. కానీ ఈ అరవై చిక్స్లో మనకి సంథింగ్ ఏదో జరిగింది ఇది మనకి చిక్స్ వచ్చినప్పుడు. ఇక టోటల్ ఫీడ్ వచ్చి మనం పన్నెండు టన్నుల యాభై కేజీలు తయారు చేయడం జరిగింది. మనకి గత నాలుగు నెలల కింద ఒక బ్యాచ్ తీసాం కదా, దాంట్లో మూడు వందల కిలోలు మిగిలింటే ఆ మూడు వందల కిలోలు కలుపుకొని పన్నెండు టన్నుల యాభై కేజీలు మన ఫీడ్ తయారు చేయడం జరిగింది. ఇంకా రిటర్న్ ఫీడ్ వచ్చి మనకు వంద కిలోలు వచ్చింది. ఇక్కడ కనపడుతున్నా కదా, ఈ రెండు బ్యాగులు వచ్చి మనకి ఒక కిలో ఒక బ్యాగ్ వచ్చి యాభై కిలోల చొప్పున రెండు బ్యాగులు రావడం జరిగింది. రిటర్న్ ఫీడ్ అయితే మనకి వంద కిలోలు వచ్చింది. ఇక టోటల్ ఫీడ్ వచ్చి మనకి పదకొండు టన్నుల తొమ్ తొమ్మిది వందల యాభై కేజీలు. ఈ రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది బర్డ్స్ పదకొండు టన్నుల తొమ్మిది వందల యాభై కేజీలు ఫీడ్ ఇంటేక్ అయితే చేశాయి. ఇక రిటర్న్ ఫీడ్ వంద కిలోలు వచ్చింది. ఇక మనకి యావరేజ్ ఫీడ్ రేట్ వచ్చి మన ఫామ్లో తయారు చేస్తున్నాం కదా ఫీడ్, ఇది యావరేజ్ ఫీడ్ రేటు. సోయా వచ్చి మనం టన్నుకి మూడు వందల పదమూడు కిలోలు కలుపుతున్నాం, మేజ్ వచ్చి ఆరు వందల ఇరవై కిలోలు కలుపుతున్నాం, ఆయిల్ వచ్చి పదహారున్నర కిలోలు కలుపుతున్నాం, ఫైవ్ పర్సెంట్ ప్రీమిక్స్ వచ్చి యాభై కిలోలు కలుపుతున్నాం టన్నుకు గాను. ఇక సోయా డివోస్ వచ్చి నలభై రెండు రూపాయలు, మేజ్ వచ్చి ఇరవై ఎనిమిది రూపాయలు, ఆయిల్ వచ్చి నూట ఐదు రూపాయలు. మనకి ఇక ఫైవ్ పర్సెంట్ ప్రీమిక్స్ వచ్చి పర్ కేజీ వంద రూపాయలు, అంటే ఐదు ఐదు వేలు ఒక ప్రీమిక్స్ బ్యాగ్ పడుతుంది. ఇక పద పదిహేడు వందల నలభై మూడు రూపాయలు ఆయిల్, పదిహేడు వం పదిహేడు వేల మూడు వందల డెబ్బై ఒక రూపాయి మేజు, పదమూడు వేల నూట నలభై ఆరు రూపాయలు మనకి సోయా డివోస్ గాను. టోటల్ వేసుకుంటే మనకి పర్ కేజీ ఫీడ్ వచ్చి ముప్పై ఏడు రూపాయలు ఇరవై పైసలు పడుతుంది మనం సొంతంగా తయారు చేస్తే. ఇక మనకి నాలుగు కిలోల మూడు వందల గ్రాములు తిన్నాయి కాబట్టి ఇంటూ ముప్పై ఏడు రూపాయలు ఇరవై పైసలు నూట యాభై తొమ్మిది రూపాయల తొంభై పైసలు. అండ్ చిక్కు కాస్ట్ వచ్చి మనం ముప్పై ముప్పై ఆరు రూపాయలతో వేసాము. ఇక ఫామ్ మేనేజ్మెంట్ కాస్ట్ వచ్చి పదహైదు రూపాయలు అయింది. మనకి పదహైదు రూపాయలు రాదు, ఎందుకంటే మనం మెడిసిన్స్ కూడా చాలా తక్కువగా యూజ్ చేస్తాము. అండ్ ఎందుకంటే ప్రతి ఫార్మర్ కూడా పదహైదు రూపాయలు వేసుకోవాలి కాబట్టి అక్కడ లేబర్ ఉంటారు, ప్రతి ఫామ్లో కూడా లేబర్ ఉంటారు కాబట్టి పదహైదు రూపాయలు వేసుకోవాల్సి వస్తుంది. మనం కూడా అందుకోసం పదహైదు రూపాయలు వేసాము. రెండు వందల పది రూపాయల తొంభై పైసలు. అండ్ డివైడెడ్ బై మనకి యావరేజ్ బాడీ వెయిట్ వచ్చి రెండు కిలోల ఐదు వం ఐ రెండు కిలోల ఐదు వందల ముప్పై గ్రాములు వచ్చింది కదా. మనకి Per K G production cost cost వచ్చి మనకి ఎనభై మూడు రూపాయల ముప్పై పైసలు రావడం అయితే జరిగింది. ఈ విధంగా మనం ఫైనల్ లిఫ్టింగ్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇక మనకి ప్రాఫిట్ ఎంత వచ్చిందంటే మనకి ఇక్కడ ఫీడ్ కాస్ట్ ఎంత పడింది, ముప్పై ఏడు రూపాయలు ఇరవై పైసలు పడింది కదా, ముప్పై ఏడు రూపాయలు ఇరవై పైసలు కదా. మనకు వచ్చిన ఈ ఈ ఈ బ్యాచ్లో వచ్చిన ప్రాఫిట్ మనకి ఇదే రేటుతోన ఎనిమిది వందల ఎనభై ఏడు కిలోలు మనం ఫీడ్ అయితే మనం తీసుకోగలం బయట నుండి, అంత అయితే మనకు ప్రాఫిట్ వచ్చింది. నేను ఈ విధంగా ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రాఫిట్ ఎప్పుడు లాస్ వస్తుంది, ఎప్పుడు ప్రాఫిట్ వస్తుంది, ఎప్పుడు కూడా మనకి ప్రాఫిట్ చెప్పడం వల్ల ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇంత ప్రాఫిట్ వస్తుంది, అంత ప్రాఫిట్ వస్తుంది అని కొత్త ఫార్మర్స్ మిస్గైడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి నేను ఈ విధంగా చెప్పడం అది జరిగింది. దాన్ని ఎవరు దాన్ని ఇది తీసుకో సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా లిఫ్టింగ్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇక మనము అనుకున్నాం కదా ఇంతకుముందు కూడా మనకి వంద రూపాయల రేటు దొరుకుతుందని అనుకున్నాం, కానీ కొన్ని బర్డ్స్ తొంభై రెండు, కొన్ని బర్డ్స్ ఎనభై రెండు, కొన్ని బర్డ్స్ ఎనభై మూడు అయితే సేల్ చేసుకోవడం అది జరిగింది. ఎందుకంటే మార్కెట్ రేటు మనకి రెండు కిలోలు మన దగ్గర బాడీ వెయిట్ ఉన్నప్పుడు నూట రెండు రూపాయలు లిఫ్టింగ్ అయింది. మన దగ్గర టూ పాయింట్ వచ్చేపాటికి ఐదు రూపాయలు డౌన్ కావడము, టూ పాయింట్ టూ వచ్చేపాటికి మళ్ళీ ఐదు రూపాయలు డౌన్ కావడము, ఆ మార్కెట్ రేట్ డౌన్ అయ్యేటప్పుడు ట్రేడర్స్ మన దగ్గర నుండి బర్డ్స్ లిఫ్టింగ్ చేసుకుపోవడం ఒక కారణము. ఈ వల్ల స్టెప్ బై స్టెప్ అంటే దాదాపు నాలుగు నుండి ఐదు రోజుల్లో దాదాపు మనకి ఇరవై రూపాయలు మార్కెట్ రేట్ డౌన్ కావడం వల్ల మనకి ఒకవేళ మార్కెట్ రేట్ డౌన్ కాకపోయింటే కనుక ఏడు టన్నులు ఏడు టన్నులు గాను పర్ కేజీకి ఇరవై రూపాయలు అంటే కూడా మనకి డెబ్బై డెబ్బై నూట నలభై అంటే ఒక లక్ష నలభై వేల రూపాయలు మనకి ఎక్స్ట్రా మిగిలాయి. కానీ మన చేతులారా నాలుగు నుండి ఐదు రోజుల్లో ఒక లక్ష నలభై వేల రూపాయలు మన చేతులారా మనకి రావాల్సిన ప్రాఫిట్ అయితే వెళ్ళిపోయింది. అయినా కూడా మనకి కనీసం ఏదో కొద్దిగానే మిగిలింది, ఖర్చులకైనా మిగిలినాయి. ఎందుకంటే మనం ఓన్ ఫీడ్ తయారు చేసుకొని మనం బర్డ్స్ని హెల్తీగా పెంచగలిగాం కాబట్టి ఆల్మోస్ట్ మనం సేఫ్ జోన్లో ఉన్నాం. అదే బయట నుండి ఫీడ్ తీసుకొని ఎక్కువ కాస్ట్ చిక్స్ చేసుకొని అక్కడ మోటార్లు విపరీతంగా చేసుకొని కొన్ని ఫామ్స్లో three percent, four percent, five percent, six percent mortality చేసుకొని అంటే అనేక రకాలుగా ఉంటుందిలేండి, మనం చెప్పడానికి లేదు. మన క్లైమేట్ పరంగా కానీ మోటాలిటీ కావచ్చు, లేదంటే ఏదైనా డిసీజ్ వచ్చి కంట్రోల్ కాకుండా ఉన్నా కూడా మోటాలిటీ కావచ్చు. ఏ విధంగానే కానీ ఫార్మర్ చాలా జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం ప్రొడక్షన్ కాస్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది. ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ అయిపోయినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో మనకి ఎక్కువగా లాస్ వచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఇదే విధంగా పౌల్ట్రీకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో కూడా మన ఛానల్లో అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఆల్మోస్ట్ మన ఫామ్ని అయితే క్లీన్ చేపించేస్తున్నాము. ఇక నెక్స్ట్ వీక్లో చిక్స్ దింపడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక ఏదైనా కంఫర్టబుల్ రేట్లో మనకి చిక్స్ వచ్చేస్తే నెక్స్ట్ వీక్లో మన ఫామ్లో మళ్ళీ చిక్స్ వచ్చేస్తాయి. ఇక బ్యాచ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ బ్యాచ్ కోసం ఎలా డిస్ఇన్ఫెక్షన్ చేసుకోవాలనేది మళ్ళీ ఫస్ట్ నుండి వీడియోస్ కంటిన్యూగా అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, thank you for watching farmers. నేను మీ జబ్బార్ పౌల్ట్రీ ఫామ్.